అందరికీ రేపు పదిహేను సాయంత్రం సూపర్ స్టార్ కృష్ణ గారి రెండవ వర్ధంతి సందర్భంగా కళల కానాక్షి వేద గంగోత్రి వారి సహకారంతో కృష్ణ కల్చర్ వింగ్ మంచి ఆర్కెస్ట్రా మన కళాక్షేత్రంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి కృష్ణ అభిమానులు, కృష్ణ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఎవరూ లేరని మా అభిప్రాయం. కృష్ణ అంటే అందరికీ ఇష్టమే. అటువంటి ప్రజలందరూ ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి విజయవంతం చేస్తారని కోరుకుంటూ, అట్లానే మాకు ఒక మంచి ఆపర్చునిటీ ఏమిటంటే కృష్ణ గారిని మాకు కావాల్సిన రీతిలో ఏ గెటప్ అంటే ఆ గెటప్కి మేకప్ వేసి కృష్ణ గారిని ఒక అందగాడిగా ఏ క్యారెక్టర్కి సంబంధించి ఆ క్యారెక్టర్లో శ్రయించిన మాధవరావు గారికి మేము పురస్కారం ఇచ్చే అదృష్టం మా తెనాలికి కలగజేసినందుకు కళల కానాక్షి అధ్యక్షులు బుర్రా సాయి మాధవ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మాకు మా ఎన్నంటుండి మాకు ఈ కార్యక్రమం సక్సెస్ అవటానికి తోడ్పడుతున్న అయినాల మల్లేశ్వరరావు గారికి, భవానీ గారికి, సింగారావు గారికి, మోహన్ రావు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కృష్ణ గారి అంటే మా మనసులో అభిమానుల్లో ఉండే ఇష్టం ఎంత అనేది రేపు ఆర్కెస్ట్రా ద్వారా తెనాలి కృష్ణ అభిమానులు అందరూ చూపించడానికి ముందుకొస్తున్నాం. ప్రజలందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.